కాకినాడ జిల్లా Kirlampudi మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు కాలువకు గండిపడి పంట పొలాలు ముంపునకు గురయ్యాయి. దీంతో పెద్దాపురం, సామర్లకోట మండలాల్లో పలు ప్రాంతాల్లో ముంపుకు గురయ్యే గ్రామాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. అదేవిధంగా జిల్లా యంత్రాంగం హుటాహుటిన అక్కడకు చేరుకుని గండిని పూడ్చేందుకు తక్షణ చర్యలు చేపట్టారు.
బెండ బెండ.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ జిల్లాలోని ఏలేరు రిజర్వాయర్ వరద ప్రాంతాల్లో పర్యటించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ముంపు ప్రభావిత ప్రాంతాలలో ఉన్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు ఆదేశం. ప్రజల బాధలు స్వయంగా పరిశీలించేందుకే ఆరోగ్యం సరిగా లేకపోయినా క్షేత్రస్థాయి పరిశీలనకు వచ్చినట్లు వెల్లడి. కాకినాడ జిల్లా Kirlampudi మండలం రాజుపాలెం గ్రామంలో ఏలేరు కాలువకు గండిపడి ముంపుకు గురైన పంట పొలాలు. ప్రజలను అప్రమత్తం చేసి గండిని పూడ్చేందుకు తక్షణ చర్యలు చేపట్టిన జిల్లా యంత్రాంగం.
ఏలేరు ప్రాజెక్ట్ గేట్లను ఎత్తి అధిక నీటిని క్రిందికి వదులుతున్న కారణంగా అప్రమత్తమైన అధికార యంత్రాంగం. పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం నాగులాపల్లి గ్రామంలో ముంపునకు గురయ్యే అవకాశం ఉన్న ప్రాంతాలలో పర్యటించి అధికారులను అప్రమత్తం చేసిన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కృష్ణతేజ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.